నమస్కారం, బీటీవీ వార్తలకు స్వాగతం. జనగామ జిల్లా లింగాల గణపురం మండలం చీటూరు గ్రామంలో ఇటీవల అనారోగ్యంతో మరణించిన పలు కుటుంబాలను కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకుడు పోరెడ్డి మల్లారెడ్డి పరామర్శించి ఆర్థిక సాయంతో పాటు 50 కిలోల బియ్యాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను, మండల ప్రజలను ఏ ఆపద వచ్చినా కంటికి రెప్పలా కాపాడుకుంటానని తెలిపారు. ఈ కార్యక్రమంలో సాంస్కృతిక సేన జిల్లా అధ్యక్షుడు బోయిని శ్రీనివాస్, మాజీ సర్పంచ్ ఐల మల్లేశం, సీనియర్ నాయకులు బర్ల కుమార్, మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రోజు చీటూరు గ్రామంలో ముగ్గురు వ్యక్తులు మరణం చెందగా రావడం జరిగింది. వారికి ఆర్థికంగా మరియు మనోధైర్యం ఇస్తూ, అలానే మండలంలో ఏ కుటుంబంలోనైనా పేద కుటుంబం ఉంటే వాళ్లకు ధైర్యం చెప్పి సహాయ సహకారాలు చేస్తానని ఈరోజు చీటూరు గ్రామంలో మాట ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కార్యకర్తలకు మరియు యూత్కు మరియు ప్రజలకు మనం స్థానికంగా ఉండి ఏదైనా కొట్లాడితే దానికి నేను అండదండలు ఉంటానని మీ అందరి ముంగట హామీ ఇస్తున్నాను. ఇది నెరవేర్చడానికి మీరు ఏది చేసినా మీ వెన్నంటూ ఉంటానని మండల ప్రజలు కోరుకున్నాయి.